ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ మీడియా సోదరులకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణము, నిన్నటి దినమున మన ఆదోని గౌరవ శాసనసభ్యులు మన అన్న పార్థసారథి అన్న గారు ఎక్కడో ఎలక్షన్ డ్యూటీ మీద వెళ్తూ ఒక మీడియా సందేశం ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గర్భిణీలకు మరియు బాలింతలకు మరి ఫెర్రిక్ కార్బాక్స్ మాల్టోజ్ అనే ఒక ఇంజెక్షన్ని మరి గర్భిణీలకు, బాలింతలకు వాళ్ళ డెలివరీ సమయంలో అధిక రక్తస్రావం జరిగి ఇబ్బంది పడితే, రక్తహీనతతో ఇబ్బంది పడితే వాళ్ళకి ఇంజెక్షన్ బయట 2-3 వేలకు దొరుకుతుంది. ఇప్పుడు ఫ్రీగా అందుబాటులో దాదాపుగా కర్నూలు జిల్లాలో 87 ప్రాథమిక మరియు ఏరియా హాస్పిటల్స్లో అందుబాటులో ఉండే విధంగా చూశాము అని చెప్పడం జరిగింది. అన్నగారికి మేము ఒక మాట తెలియజేయాలనుకుంటున్నాము. గత ప్రభుత్వం గురించి మాట్లాడినారు కాబట్టి గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఇలాంటి మంచి పనులు చేయలేదన్నట్టుగా అన్నగారు మాట్లాడడం జరిగింది. అన్న, గర్భిణీలకు అదేవిధంగా బాలింతలకు, పిల్లలకు గత ప్రభుత్వంలో అంగన్వాడీ సెంటర్లలో ఫుడ్ ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడే అందించేవాళ్ళన్న. మరి ఇప్పుడున్నటువంటి కూటమి గవర్నమెంట్లో అది లేదు. అది ఏదైతే వాళ్ళకి వచ్చే సరుకులు ఉన్నాయో వాళ్ళు ఇంటికి ఇచ్చేస్తున్నారు, ఇంటికి ఇస్తున్నారు. ఇంటికి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎవరైతే గర్భిణీలు, బాలింతలు ఉన్నారో వాళ్ళు తినడం లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళకి వండి పెడుతున్నారు కానీ వాళ్ళు తినడం లేదు. అదేవిధంగా చూస్తే వాళ్ళకి ఏదైతే గర్భిణీలకు, బాలింతలకు అందాల్సినటువంటి కోడిగుడ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు అందకుండా పక్కదారి పట్టి షాపుల్లోనే దర్శనాలు ఇస్తున్నాయి. దీని మీద కూడా ఒకసారి మీరు తెలియజేయాలి. ఎందుకంటే అవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరికి వెళ్తున్నాయి, అసలు ఎవరికి వెళ్ళాలా, వెళ్ళే చోట కాకుండా ఎక్కడ వెళ్తున్నాయి అనేది కూడా చూసి చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మళ్ళీ గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ అధికంగా కర్నూలు జిల్లాలోని మన ప్రాంతంలో చిన్న వయసులో పెళ్లిళ్ళు చేస్తున్నారు, డెలివరీ టైంలో రక్తహీనతతో బాధపడుతున్నారని చెప్తున్నారు. అన్న, నిజంగా చెప్పాలంటే ఇక్కడ వెనకబడి ప్రాంతమైనటువంటి ఆదోని చుట్టుపక్కనంతా కూడా బాల్య వివాహాలు ఎక్కువ జరుగుతున్నాయి. మరి కట్టడి చేయడంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అని నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఒక సమస్య రాకముందు మనం దాన్ని అరికట్టాలే కానీ వచ్చిన తర్వాతే చేస్తే పెద్దగా ప్రయోజనం ఉండదు, ప్రాణ నష్టాలు కూడా ఎక్కువ జరుగుతాయి అనేది మా ఉద్దేశం అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్నగారు ఇంకో మాట చెప్పారు. అంటే దాదాపుగా ఈ 87 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేదా ఏరియా హాస్పిటల్స్లో దాదాపుగా 30,000 నుండి 35,000 సిజరిన్స్ ఆపరేషన్స్ డెలివరీ టైంలో సిజరిన్ డెలివరీస్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్న, పక్కనున్నటువంటి ఎమ్మిగనూరులో నార్మల్ డెలివరీస్ చేస్తున్నారు. మరి మన ఆదోనిలో ఆ విధంగా చేయడానికి మీరు చొరవ చూపాలని కూడా మేము అన్నగారిని కోరుతున్నాము. మరి అదేవిధంగా సుమారుగా 35% మంది గర్భిణీలు ఇలాంటి రక్తహీనతతో బాధపడుతున్నారంటే కనీసం వాళ్ళు గత ప్రభుత్వంలో తప్పకుండా వాళ్ళకి ఫుడ్ అక్కడే అరేంజ్ చేసి ఫుడ్ పెట్టి వాళ్ళ బరువు ప్రతి నెల కూడా వాళ్ళ బరువు చూసి ఒకవేళ ఏదైనా వాళ్లకు తక్కువ బరువు ఉన్నా ఆరోగ్యంగా లేకపోయినా వెంటనే అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎం కానీ లేదా ఆశా వర్కర్ కానీ చెప్పేసి వాళ్ళను హాస్పిటల్కి తీసుకెళ్ళి చూసే విధంగా వెసులుబాటు ఉండేదన్న. ఇప్పుడు అది లేదు కాబట్టి మళ్ళీ అదే విధంగా కొనసాగించే విధంగా చూడాలని తెలియజేస్తున్నా. అదేవిధంగా వైసీపీ గవర్నమెంట్లోనే 5 సంవత్సరాలు ఏం చేయలేదన్నారన్న. గడప గడపకు వైద్యాన్ని అందించిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీదని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ప్రతి నెల కానివ్వండి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి బీపీ షుగర్ చెక్ చేసి ఒకవేళ పెరాలసిస్ పేషెంట్స్ ఉంటే వాళ్ళకి ఇంటి దగ్గరికి టీబీ ఉన్న వాళ్ళు కానివ్వండి లేదంటే హెచ్ఐవి పేషెంట్స్ కానివ్వండి ఎవరైనా కానివ్వండి వాళ్ళకి ఇంటి దగ్గరికే మెడిసిన్ ఇచ్చే వెసులుబాటు ఉండేదన్నా. ఇప్పుడు కనీసం అంటే ఇప్పుడు హాస్పిటల్కే వెళ్ళి తీసుకునే పరిస్థితి అన్న. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్లకు మానసికంగా అంటే వాళ్ళు చాలా నీరసంగా ఉంటారు. టీబీ పేషెంట్స్ కానీ లేదా హెచ్ఐవి పేషెంట్స్ కానీ లేదా పెరాలసిస్ వాళ్ళు కానివ్వండి లేదంటే చాలా వయసు అయిపోయి ఉంటుంది. గత ప్రభుత్వంలో వాలంటీర్స్ ద్వారా ఇంటికి మందులు సరఫరా చేసేది ఉండేది. ఇప్పుడు అది లేదని కూడా చాలా మంది బాధపడినారన్న. దాన్ని కూడా యథావిధంగా మళ్ళీ కూడా ఏదైతే ఈ అనారోగ్యంతో బాధపడుతున్నారో వీళ్ళకి మందులు ఏర్పాటు చేసే విధంగా చూడాలని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే అన్న గారు ఏదైతే ఆదోనిలో బీపీ ఉన్నా కూడా కర్నూలుకు రెఫర్ చేస్తున్నారన్న. ఎందుకంటే ఇది అందులో నేను కూడా బాధితురాలనే. 2007లో టైం అయిపోయిందని నన్ను వాపస్ పంపించినారన్న. మళ్ళీ అదేవిధంగా ఈరోజు చూస్తే కూడా నైట్ పూట వెళ్తే చిన్న బీపీ ఎక్కువ ఉన్నా కర్నూలు రెఫర్, లేదంటే బ్లడ్ తక్కువ ఉన్నా కర్నూలు రెఫర్. అది కాకోకుండా ఇక్కడంతా కూడా పేద బడుగు బలహీన వర్గాలు అదేవిధంగా మరి వెనకబడినటువంటి ప్రాంతము కర్నూలు అంటేనే ఒక భయం, ఉంటామో లేదా అన్న భయము, ఇవన్నీ కూడా ఈ ఆదోని ప్రాంతంలో ఉన్న వాళ్ళకు ఉంది అన్న. ఏదైనా కానీ కడుపుతో ఉన్న వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి మనోధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ ఏదైనా కూడా ఇక్కడే మన హాస్పిటల్ పరిధిలోనే సిజరిన్ కానివ్వండి లేదా ఈ రక్తహీనతతో ఎవరైతే బాధపడుతున్నారో అంగన్వాడీ సెంటర్లో మళ్ళీ ఫుడ్ ఏర్పాటు చేసే విధంగా కూడా తమరు చొరవ చూపాలని తెలియజేస్తున్నాము. కాబట్టి ఏదో చెప్పామని చెప్పి అంత మీరు చెప్పారు, ఇంజక్షన్ కనిపెట్టినారు, మంచిగా ఉంది, కొంతమందికైనా అది మేలు జరుగుతుంది, మేము కూడా సంతోషపడతాం. కానీ మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ వైసీపీ పార్టీని కానివ్వండి లేదంటే వైసీపీలో ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, మీరు పలకకపోతే మీకు పొద్దుపోదు అన్నట్టుగా లాస్ట్లో ఏదో ఒకటి మమ్మల్ని మాట్లాడతారు, మేము మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి నిజాలు మాట్లాడుకుందామన్నా, నిజాలు మాట్లాడుకుందాము తప్పకుండా. ఈ అంగన్వాడీ సెంటర్లో ఏమవుతుందంటే అన్న, వీళ్ళ డ్యూటీ వచ్చేసి బాలింతలను అదేవిధంగా కడుపుతో బాలింతలను, అదేవిధంగా కడుపుతో ఉన్నటువంటి మహిళలను, పిల్లలను చూడడం అన్న వీళ్ళ డ్యూటీ. కానీ వీళ్లకు దాదాపుగా ఐదు యాప్స్ పెట్టినారన్న. ఈ ఐదు యాప్స్ కూడా వాళ్ళు ఫేస్ పడకపోతే వాళ్ళు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. మరి వాళ్ళకి ఫుడ్ కూడా అందుతుందో లేదో తెలియదన్న, ఈ బాలింతలు ఎవరైతే కడుపుతో ఉన్న వాళ్ళు వీళ్ళు ఉన్నారో. అదేవిధంగా దాదాపుగా ఐదు యాప్లు పెట్టినప్పుడు వీళ్ళు ఈ యాప్ల మీదే ధ్యాసంతా ఉంటుందన్న. అంటే ఒత్తిడి, పని ఒత్తిడి. వీళ్ళు ఈ యాప్స్ మీద ధ్యాస ఉన్నప్పుడు వీళ్ళని ఏ విధంగా చూడగలరని కూడా నేను తెలియజేస్తున్నాను అన్న. అంటే దాదాపుగా వీళ్ళకి నెలలో ఒక 4 రోజులు ట్రైనింగ్లు, అదేవిధంగా ఈ యాప్స్, ఈ తర్వాత వచ్చేసి వీళ్ళకి ఇచ్చేది అంగన్వాడీ వాళ్ళకి చాలా తక్కువ జీతం అన్న. మరి మీరు కూటమి గవర్నమెంట్లో ఉన్నారు, వీళ్ళకి ఏదో మీరు గవర్నమెంట్ రాకముందు కూడా మాట ఇచ్చారన్న, ఆ మాటను కూడా నెరవేర్చాలని కూడా నేను తెలియజేస్తున్నానన్న. కాబట్టి వెంటనే ఏదైతే బాలింతలకు, పిల్లలకు అందాల్సిన గుడ్లు పక్కదారి పట్టినాయో ఆ గుడ్లు లెక్క తేల్చి మరి సక్రమంగా వీళ్లకు అందే విధంగా చూసే బాధ్యత కూడా మీకు ఉందని కూడా తెలియజేస్తున్నామన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొన్నటి దినమున మా ఎమ్మిగనూరు లిమిట్స్లో ఉన్నటువంటి కల్లుగట్ల గ్రామానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రావడం జరిగింది. పాస్బుక్ల పంపిణీలో భాగంగా రావడం జరిగింది. అందులో మన ఆదోని గౌరవ శాసనసభ్యులైనటువంటి పార్థసారథి అన్న గారిని కనీసం కూటమి గవర్నమెంట్లో భాగస్వాములుగా ఉన్నటువంటి బీజేపీ పార్టీకి చెందినటువంటి గౌరవ మన ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారిని కనీస ప్రతినిధి అని మర్చిపోయి ఒక చైర్ లేకుండా అవమానపరచడం మమ్మల్ని కొంచెం బాధ అనిపించింది. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే ఆయన మాకు కూడా ఎమ్మెల్యే. ఇప్పుడు మా ఆదోనికి ఎమ్మెల్యే ఎవరు అంటారంటే, మేము మీ ఎమ్మెల్యే ఎవరు అని ఎవరైనా మమ్మల్ని క్వశ్చన్ చేసినప్పుడు మాకు గౌరవ పార్థసారథి అన్న గారు మా ఎమ్మెల్యే అని చెప్తాము. కాబట్టి కూటమి గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు అక్కడ చాలా మంది ఎంపీలు ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యేస్ ఉన్నారు. మరి వాళ్ళు ఎవరు కూడా మరి ఎక్కడో ఒక మూల ఒక సామాన్య వ్యక్తిగా నిల్చొని ఏదైతే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చెప్పారో అంతసేపు కూడా నిల్చుకొనే ఉన్నారు. కాబట్టి కూటమి గవర్నమెంట్లోన మరి అధికారులు అంటే గౌరవం లేదు, అదేవిధంగా కనీసం ప్రజాప్రతినిధులు అన్నా కూడా గౌరవం లేకుండా నడుచుకోవడం పద్ధతి కాదు. దీని మీద వెంటనే కూడా ఆత్మ పరిశీలన చేసుకొని ఫస్ట్ గౌరవించడం నేర్చుకోండి. ఆయన ఒక ప్రజాప్రతినిధి, దాదాపుగా 2,50,000 మందికి ఓట్లు వేసి ఆయన గెలిపించుకున్నారు ఆదోని ప్రజలు. అలాంటి వ్యక్తిని నిల్చోబెట్టడం మంచి పద్ధతి కాదు. నెక్స్ట్ ఇలా జరగకుండా చూసుకోవాలని కూటమిలో ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు అలా నిల్చుకోవడం మేమే అక్కడ నిల్చుకున్నట్టు ఉంది. కాబట్టి మేము తప్పుని తప్పే అంటాము, ఒప్పుని ఒప్పే అంటాము. ఇది మంచి పద్ధతి కాదు అనేది మా ఉద్దేశము. ఎందుకంటే ఇది తెలియజేయాల్సిన బాధ్యత కూడా మా మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి. నా పేరు శ్రీలక్ష్మి అన్న. నేను రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను.